మీకు వాల్ స్ట్రీట్ నుంచి మీకు సెన్సేషనల్ వార్తలు వస్తున్నాయండి. ఇది ఎలా చెప్తున్నారంటే, ఆసియా ఖండములో దిగ్గజ దేశాలు భారత్, చైనా, వీళ్ళ స్టాక్ మార్కెట్ను మీరు పరిశీలించారనుకోండి, మీకు ఈ తేడా అంటే చైనా ఫార్ బిహైండ్ ఇండియా అని చెప్పి వీళ్ళు వార్తలు ప్రచురితం చేస్తున్నారు. మీకు గత 20 ఏళ్లలో మీరు గమనించారనుకోండి, అమెరికా అనబడే ఒక్క దేశము చైనాలో చేసిన ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళని సెకండ్ లార్జెస్ట్ జీడిపిలోకి తీసుకువెళ్ళింది. ప్రస్తుతము వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే India will be the next China అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇది ఎంత పెద్ద వార్త చూడండి. దీన్ని ఏ ఆధారంగా వీళ్ళు మాట్లాడతారు అంటే మీకు 2023, 2024, సో మీకు ఈ సంవత్సరాల ఆధారంగా అసలు చైనాలో ఏం జరుగుతుంది, భారత్లో ఏం జరుగుతుందని ఒక గొప్ప కంపారిజన్. ఎవరు? World's biggest investors Goldman Sachs అనండి, అలాగే మార్గాన్ స్టాన్లీ, వీళ్ళు వాల్ స్ట్రీట్ సాక్షిగా విడుదల చేస్తున్న వార్తలు. మీకు వీళ్ళు ఎలా చెప్తున్నారంటే, మీకు ఇండియాస్ S&P అంటారు, అంటే స్టాండర్డ్ అండ్ పువర్, అంటే BSE Bombay stock exchange. So దీనిని తీసుకోండి. అలాగే చైనా వాళ్ళ షాంఘాయ్, షాంగ్జాన్ అంటారు, వాళ్ళ స్టాక్ ఎక్స్చేంజ్ని తీసుకోండి, సెన్సెక్స్ అంటాం కదా. ఈ కంపారిజన్ని చూసినప్పుడు భారత్లో ఏకంగా 20% వీళ్ళు ఇంప్రూవ్మెంట్ను చూశారు. గ్రోత్ రేట్ అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో 20% గ్రోత్ రేట్ అన్నప్పుడు ఇది ఒక ఎక్స్ట్రాడినరీ అని చెప్పి చెప్పాలి. అదే మీరు చైనాను చూసారనుకోండి, మీకు 2023 నుంచి అంటే 1 ఇయర్ క్యాల్కులేషన్స్ తీసుకున్నారు, 2023, 2024, చైనాది డీ గ్రోత్ అని చెప్పి చెప్తున్నారు. డీ గ్రోత్ కాదండి, చైనాలో అమెరికా వాడి ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి చూసారా, వాటిని వీళ్ళు విత్డ్రా చేసి ఇవాళ భారత్లో పెట్టుబడులుగా పెడుతున్నారు. అంటే చైనా మీద వీళ్లకు ఉన్న ఈ అపనమ్మకాన్ని చూడండి. ఇప్పుడు ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే 2022 నుంచి మొదలైంది. అంటే 2020లో భారత్తో వీళ్ళకు ఒక స్టాండ్ ఆఫ్, చైనా వాడి స్టాండ్ ఆఫ్. అక్కడ నుంచి మన ప్రచారము మనం పంతంగా పగబట్టాం చైనా మీద. కానీ 2022లో కూడా చైనాలో ఎన్నో ప్రాంతాలు మీకు లాక్డౌన్లో ఉండడం, దాంతో మీకు వాల్ స్ట్రీట్ అని మాట్లాడారనుకోండి, వాల్ స్ట్రీట్ జైంట్స్ అంటారు, పెద్ద పెద్ద కంపెనీస్, వీళ్ళు లక్షల కోట్లు చైనాలో పెట్టుబడి పెట్టి ఉన్నారు. ఇవాళ అక్కడ వ్యాపారము జరగడం లేదు. అంటే ఏంటి? ప్రొడక్షన్ లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, మీకు సప్లై చైన్ అంటారు చూసారా, సప్లై చైన్ లేదు. సో ఇంతంత డబ్బులు పెట్టిన తరువాత చైనా వైపు నుంచి ఎటువంటి రెస్పాన్సో సపోర్టో ఏమీ లేదు. అడిగితే లాక్డౌన్ కదా. అరే ప్రపంచమంతా ఓపెన్ అప్ అయిపోయి ఉంది. భారత్లో 2021లో మీకు కొత్త వేవ్ వచ్చినా కూడా వాళ్ళు లాక్డౌన్ విధించలేదు.
యాజ్ it ఈస్గా ఆ దేశాన్ని వీళ్ళు రన్ చేశారు కదా, నువ్వు మాత్రం కొత్తగా ఇలా మాట్లాడుతున్నావు ఏమిటని చెప్పి ఈ అమెరికా దిగ్గజ సంస్థలంతా కూడా చైనా వాడిని ప్రశ్నిస్తే మేము ఇంతే ఇలాగే ఉంటాము. చూడండి, మీకు యాపిల్ ఫోన్స్ తయారయ్యే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో దగ్గర దగ్గర 10,000 మంది ఎంప్లాయీస్ ఉంటారండి. వీళ్ళందరినీ కూడా వీళ్ళు ఏం చేశారు, ఆ ఫ్యాక్టరీలో ఉంచి వీళ్ళు లాక్ చేసేసారు. బయటికి రావడానికి లేదు, నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు వెళ్ళడానికి లేదు, ఆహారము లేదు, స్నానాలు లేవు, మీకు మంచినీళ్లు కూడా ప్రొవైడ్ చేయలేదు. దాంతో యాపిల్ వాళ్ళకి చాలా చాలా కోపం వచ్చింది. మొత్తం ఇండస్ట్రీని మేము ఇండియా షిఫ్ట్ చేస్తున్నామన్నారు. ఇవాళ టాటా వాళ్ళతో కలిసి మీకు ఈ అసెంబుల్ యూనిట్స్ ఇండియాలోనే పెడుతున్నారు. అలాగే నెగటివ్ ప్రొఫైల్ ఉంటుంది చూసారా చైనా విషయంలో. చైనాను పెంచి పోషించింది అమెరికా. అదే అమెరికా దిగ్గజ ఇన్వెస్టర్స్ ఏం మాట్లాడుతున్నారంటే చైనా ఒట్టి వేస్ట్, చైనాలో ఇన్వెస్ట్ చేయడం అనేది మీకు ఏ విధంగా ఏ దేశానికి ఉపయోగపడదు. ఈ క్యాంపెయిన్లో మీరు గమనించాలండి, జపాన్ అనబడే దేశం, మీరు ఒక్కసారి జపాన్ యొక్క రీటైల్ ఇన్వెస్టర్స్ను గమనించారనుకోండి, చైనాలో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ని అంతా కూడా వాళ్ళు వెనక్కి తెచ్చుకుంటున్నారండి. అంటే 2022లో 1233 బిలియన్స్ ఆఫ్ ఎన్, ఎన్ అంటే జపాన్ యొక్క కరెన్సీ, దీనిని వీళ్ళు చైనాలో ఇన్వెస్ట్ చేశారు. ఇవాళ మీరు చూసారనుకోండి, అంటే 2024 ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి 2023లో మీరు గమనించారనుకోండి, 805 బిలియన్స్ ఆఫ్ ఎన్ మాత్రమే వీళ్ళు చైనాలో ఇన్వెస్ట్ చేశారు. అంటే ఎంతలా తగ్గిపోయిందో చూడండి, డ్రాస్టికల్గా తగ్గిపోతూ వస్తుంది. అదే భారత్ని చూడండి, భారత్ యొక్క ఇండెక్స్ చూడండి, మన సెన్సెక్స్ని చూడండి. జపాన్ వాళ్ళు 2022లో 2053 బిలియన్స్ ఆఫ్ ఎన్ అనేది భారత్లో ఇన్వెస్ట్ చేశారు. అదే 2023కి వచ్చారనుకోండి, మీకు 2868 బిలియన్స్ ఆఫ్ ఎన్, అంటే ఎంత పెరిగిందో చూడండి. అంటే ఇండియా మీద ఉండే ఆ నమ్మకము, ఆ స్టెబిలిటీ, సో వీళ్ళ దేశంలో ఇన్వెస్ట్ చేస్తే మనకు లాభదాయకంగా ఉంటుంది, సో మనం గ్రోత్ రేట్ అనే దాన్ని అచీవ్ చెయ్యవచ్చు. అంతే కదండి. మీకు సెన్సెక్స్ మీద, స్టాక్ మార్కెట్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేశారు అనుకోండి, ఆటోమేటిక్గా మీ దేశం యొక్క ఆర్థిక విధానము కూడా మెరుగుపడుతుంది. ఇది జపాన్ పూర్తిగా నమ్మింది, పూర్తిగా వాళ్ళు భారత్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. చేయడము కాదు, ఇండియా అనే the biggest market అండి, చైనాను నమ్మకండి. ఈ ప్రచారము వీళ్ళు అమెరికా స్థాయిలో, యూరోప్ స్థాయిలో చేయడం మొదలుపెట్టారు. అంటే జపాన్ అంటేనే హయ్యెస్ట్ లెవెల్లో అమెరికాలో ఇన్వెస్ట్ చేసే ఒక దేశం. వాళ్ళు ఇవాళ పూర్తిగా భారత్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయడంతో మీకు ఎక్కడ లేని తేడా అండి. చైనా వాడు ఎక్కడా కూడా భారత్ ముందు నిలబడలేకపోతున్నాడు, ఎలా చూసుకున్నా కూడా. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఇలా ఎలా జరుగుతుందండి? మీరు 2023 7.2% జీడిపిని ఎలా సాధిస్తారు సడన్గా? ఇప్పుడు చైనా అన్నారనుకోండి, జస్ట్ 3.2% మాత్రమే.
అమెరికా అన్నారనుకోండి ఆల్మోస్ట్ 2%. అంటే ప్రపంచంలో ఈ దిగ్గజ దేశాలు చెయ్యలేని పని భారత్ ఎలా చేస్తుంది? 7.2 జీడిపి అంటే ఇది ఎంత చూడండి, ఎక్కడ అసలు పోలికే లేదు. ఏ ఒక దేశము కూడా భారత్కి దరిదాపుల్లో రావడానికి లేదు. ఇది ఎలా వీళ్ళు సాధించారు? ఏమైనా మ్యాజిక్ వాండ్ మన చేతిలో ఉందా? లేదు. మనం ఆలోచించింది ఏమిటి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి రోడ్స్. దీనివల్ల ఏం జరుగుతుంది? సప్లై చైన్ అనేది పెరుగుతుంది. ఎక్స్పోర్ట్స్ పెంచుకుంటూ వెళ్ళండి, ఎంత కుదిరితే 24/7 మీరు వర్క్ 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 దీని మీదే ఉండండి అనేదే మన శ్రీరామ రక్ష, మన తారక మంత్రం. సో ఈ పద్ధతిలో గత రెండేళ్ల నుంచి 2022, 2023 ఇదే పనిగా, ఎందుకంటే లాక్డౌన్ కదండి, 2020లో లాక్డౌన్ కాబట్టి తీవ్ర స్థాయిలో ప్రతి దేశం కూడా నష్టపోయింది. దానిని మీరు కాంపన్సేట్ చెయ్యాలంటే హార్డ్ వర్క్ చెయ్యాలి. ఇది అమెరికానో చైనానో వీళ్ళు చెయ్యలేకపోయారు, ఎందుకంటే మార్కెట్ వాళ్ళకి అనుకూలంగా లేదు. అదే ఇండియాను చూసారు అనుకోండి, మనము హార్డ్ వర్క్ చేయడము, మన ఇన్ఫ్రాను పెంచుకుంటూ వెళ్ళడము, దీని ద్వారా సప్లై లైన్స్ అనేవి పెరగడముతో ఇండియా ఒక స్టేబుల్ మార్కెట్, ఇక్కడ బాగా మీకు వ్యాపారాలు జరుగుతాయి, మనకు మంచి లాభాలు ఉంటాయని చెప్పి ప్రపంచ స్థాయిలో ఇన్వెస్టర్స్ అంతా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, ఇప్పుడు గోల్డ్ మ్యాన్ సాక్స్ అంటే చాలా పెద్ద కంపెనీ, మార్గాన్ స్టాన్లీ యొక్క రిపోర్ట్ విడుదలైందనుకోండి, ఏ దేశంలో ఎంత పెట్టుబడులు పెట్టాలని క్లియర్గా ఒక ప్రొజెక్షన్ ఉంటుంది. ఇవాళ హెచ్ఎస్బిసి వాళ్ళ అసెట్ మేనేజ్మెంట్ ఏమంటున్నారు? రాబోయే రోజుల్లో భారత్లో 100 billion American dollars investments inflows ఉండబోతున్నాయి. ఇది మా ప్రొజెక్షన్. ఎందుకు? యంగ్ జనరేషన్, చైనాలో మీకు ఓల్డ్ పాపులేషన్, ఇండియాలో యంగ్ పాపులేషన్. 2050 వచ్చే నాటికి India will be in the second position చెప్పి మీకు అందరూ మాట్లాడతారు. ఎందులో? జీడిపిలో గ్రోత్ రేట్లో. అలాంటిది ఇండియా ఇలా చైనాను చిత్తు చిత్తుగా ఓడించడము, మీకు గ్లోబల్ ఇన్వెస్టర్స్ చైనాను తన్ని తగలవేయడము చాలా చాలా గొప్ప వార్త. మరి దీని మీద అసలు మీ స్పందన ఎలా ఉంది, అసలు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.